మన జానపాడు రోడ్లో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కోసం ఆ రోజు kasu mahesh reddy గారి ఆధ్వర్యంలో శంకుస్థాపన కార్యక్రమం ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. కానీ రోడ్డు విస్తరణలో భాగంగా ఆ యొక్క శిలాఫలకాన్ని తొలగించినారు. ఆ యొక్క కార్యక్రమం మీద ఈరోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం. దానికి సంబంధించిన వాళ్ళని చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని కోరుతూ వెంటనే ఆ యొక్క శిలాఫలకాన్ని అక్కడ మళ్ళీ ఏ రకంగా అయితే మేము ఆ రోజు వేసామో అదే రకంగా మళ్ళీ నిర్మించవలసిందిగా కోరుతున్నాము. లేని పక్షంలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి సంబంధించిన అధికారులు కానీ వ్యక్తులు కానీ వారిపై చర్య తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ శిలాఫలకం ఏర్పాటు చేయడం జరుగుతుందని మీ అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేయడం జరుగుతుంది.
రెండు వేల ఇరవై నాలుగులో మా kasu mahesh reddy గారి ఆధ్వర్యంలో రైల్వే ఓవర్ బ్రిడ్జి శంకుస్థాపన పనులకి శిలాఫలకం వేస్తే నిన్న గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. దాన్ని ఇక్కడ కంప్లైంట్ చేయడానికి వచ్చాము. ఆ ధ్వంసం చేసిన వారిపై తగు చర్యలు తీసుకోవాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. చర్యలు కనుక తీసుకోకపోతే రేపు మా అధికారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే ఎవరైతే ధ్వంసం చేశారో వారిపైన తగు చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.